మునుగోడు ఎస్ఐ పై చేసిన ఆరోపణలు అవాస్తవం. నలభై సంవత్సరాలుగా మా ఆధీనంలో ఉన్న భూమిపై లక్ష్మయ్యకు ఎలాంటి హక్కు లేదు. భూమికి సంబంధించిన ఎలాంటి ఆధారాలు లేకుండా భూమికి సంబంధించిన ఎలాంటి ఆధారాలు లేకుండా తరచూ భూమిపై వస్తున్న మునుగోడు మండల కేంద్రానికి చెందిన పెరుమాల లక్ష్మయ్యపై చర్యలు తీసుకోవాలని పెరుమాల కనకయ్య కుమారులు యాదగిరి, రవి, పురుషోత్తంలు అధికారులను కోరారు. గురువారం జిల్లా కేంద్రంలోని విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
నీది ఎంతవరకు భూమి?
పెరమాల యాదగిరి, మునుగోడు గ్రామం. మా తండ్రి గారు పెరమాల కనకయ్య. మా తండ్రి గారికి మేము నలుగురము కుమారులము, ఒక కుమార్తె. పెరమాల కనకయ్య ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళు. అయితే మూడో తమ్ముడైన పెరమాల లక్ష్మయ్య నిన్నటి రోజున ఏదైతే అది పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారో అది అవాస్తవమని మేము తెలియజేస్తున్నాము. మరి ఏదైతే మా యొక్క భూమి ఉన్నదో ఆ భూమి మీదకి వచ్చి ఎస్ఐ గారు మరి అక్కడ ఆయనని కొట్టారని, బలహీనపరిచాడని, తన్నాడని చెప్పిన మాటలు అవాస్తవం తెలియజేయడం కోసం మీ ప్రజల ముందుకు వచ్చాము. అది యథార్థం కాదు. ఏదైతే ఉన్నారో ఎస్ఐ గారు ఆ భూమి విషయం తగాదా ఇక్కడ లేదు, మీరు కోర్టులో చూసుకోండి అని మమ్మల్ని పోలీస్ స్టేషన్కి పిలిపించి మీరు కోర్టుకు వెళ్ళాలని మందలియడం జరిగింది. మా దగ్గర ఉన్న ఏదైతే మరి మా పాస్బుక్లు కానీ మరి కోర్టుకు సంబంధించిన అన్నీ పరిశీలించి అతని దగ్గర ఉన్న కూడా మరి పాస్బుక్లు ఏమీ లేకుండా ఆ నిరాధారమైన సొంతంగా రాసుకొని మరి నకిలీ నకిలీ పత్రాలు సృష్టించుకొని ఎస్ఐ గారికి చూపించడం జరిగింది. మరి ఆ రోజు ఎస్ఐ గారు కూడా ఇది అవాస్తవమైన పత్రాలు, ఇవి ఇవి యథార్థమైనవి కావు, మరి ఇక్కడైతే మరి మీరిద్దరు ఇక్కడ మాట్లాడుకోవడానికి వీలు లేదని శాంతి భద్రతలు పరిరక్షించడం కోసం మమ్మల్ని మందలించి కోర్టుకు వెళ్ళాలని చెప్పడం జరిగింది. అంతేగాని మరి ఈ లక్ష్మయ్య చేసిన ఆరోపణలు యథార్థం కావు. మరి ఎస్ఐ గారు ఏదైతే మరి ఆ పోలీస్ స్టేషన్ మునుగోడు పిఎస్లో శాంతి భద్రతలను పరిరక్షిస్తున్నాడు, అటువంటి వారిపై ఈ నిందలు మోపడం సరైనవి కావని మేము మరి ఈ టీవీ ఛానల్ ద్వారా మేము ప్రజలకు కానీ అధికారులకు కానీ తెలియపరుస్తున్నాము. వాస్తవానికి మా నాయనగారికి ఏదైతే మరి పాస్బుక్ ఆధారంగా ఆరు ఎకరాల భూమి మరి గవర్నమెంట్ వారు ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మా నాయన పేరు మీద మరి పాస్బుక్ పహానీ నకలు యథార్థంగా మా దగ్గర పత్రాలు ఉన్నాయి, అవన్నీ కోర్టులో ఉన్నాయి, కబ్జాలో ఉన్నాం మేము. ఆ భూమి మీద కబ్జాలు ఉన్నప్పుడు మేము కోర్టుకు సమర్పించి కోర్టు ద్వారా ఇప్పటికీ దగ్గర దగ్గర పది సార్లు వకాలత్ వచ్చి కోర్టుకు హాజరు కమ్మని మీ యొక్క పత్రాలు తీసుకురమ్మని చెప్పి మరి లక్ష్మయ్య గారికి ఎన్నిసార్లు మరి వాళ్ళ అడ్వకేట్ ద్వారా కోరినా కానీ ఇంతవరకు రాలేదు. రాకుండా మరి మునుగోడు గ్రామంలో మరి ఏదైతే నాయకుల అండదండలు చూసుకొని మమ్మల్ని చాలా చిత్రహింసలకు గురి చేస్తున్నాడు. మేము మరి బ్రతకకుండా మేము ఉద్యోగాలు చేసుకొని మేము పిల్లలతో సంసారం చేయకుండా బ్రతకకుండా చేస్తున్నాడు. మరి ఈ విధంగా భూమి మీద దాడి చేస్తూ మరి మా అమ్మ మరణానికి కూడా కారణమైనాడు. గుండెపోటుతో మా అమ్మ మరణించింది. మా నాయన మరి చివరి దశలో ఉన్నాడు. ఎనభై ఐదు సంవత్సరాల నుండి ఆయన ఈ నేను సంపాదించిన భూమి నా కొడుకులకు కాకుండా గుంజుకోవడానికి, ఆక్రమించడానికి, కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్న లక్ష్మయ్య దౌర్జన్యాన్ని చూసి మా నాన్న కూడా మరి భయపడుతున్నాడు. దయచేసి ప్ర ప్రజలు కానీ మరి అధికారులు కానీ అర్థం చేసుకొని మేము ఏదైతే న్యాయ పోరాటానికి ఉన్నామో మా మా న్యాయ పోరాటానికి మద్దతు ఇవ్వాలని, అని మరి ఇది చేస్తున్న ఇటువంటి వాళ్ళని, దురాగతాలు చేస్తున్న వారిని అడ్డుకట్టాలని అధికారులని ఈ పత్రికా ముఖంగా, ఈ టీవీ ఛానల్ ముఖంగా మనవి చేసుకుంటున్నాను.
లక్ష్మి అనేక సార్లు మా భూమి మీదకి అనేక విధాలుగా మా యొక్క అనుమతి లేకుండానే అనేక సార్లు ఆయన సర్వేలు పెట్టి మరి ఆ యొక్క తప్పుడు పంచనామాలు సృష్టించి అనేక విధాలుగా రెవెన్యూ అధికారుల యొక్క సహాయంతో అనేక సార్లు దౌర్జన్యానికి వచ్చాడు, కడీలు బాతాడు, అన్యాయంగా కంచెలు వేయడానికి ప్రయత్నం చేశాడు. మేము మరి అడ్డుకోవడానికి ప్రయత్నించినప్పుడు మా మీద దాడికి వచ్చాడు. మరి పలుమార్లు కూలీల మీద దాడి చేస్తూ కూలీ వాళ్ళని పని చేయకుండా చేస్తూ ఉన్నాడు. మా యొక్క భూమి మీద మేము ఎంత మాత్రం పని చేసుకోకుండా గత మూడు సంవత్సరాల నుంచి చిత్రహింసలు పెట్టి మమ్మల్ని మరి మా మీద దౌర్జన్యం చేస్తూ మాకు అన్యాయం చేస్తూ ఉన్నాడు. మరి అంతకు ముందు నుంచి నలభై ఐదు సంవత్సరాల నుంచి మేము కబ్జా మీద ఉన్న భూమి మరి గడిచిన మూడు సంవత్సరాల నుంచి ఆయన యొక్క హింసలు మరి చాలా పెరిగిపోయాయి. మరి ఆయనకి మా తాత దగ్గర నుంచి వచ్చినటువంటి భూమి ఆయన అమ్మేసుకున్నాడు, మా యొక్క పాలు ఆయనకి అమ్ముకున్నాడు. ఆయనకి ఇప్పుడు పాస్బుక్ లేదు, భూమి లేదు. ఆ విషయాన్ని రెవెన్యూ వారు అనేక సార్లు ఆయనకి చెప్పినా కూడా దాన్ని విడిచిపెట్టకుండా మరి ఆయన న్యాయబద్ధంగా కోర్టుకు వెళ్ళమని ఆయనకి ఎన్నిసార్లు చెప్పినా కూడా అధికారులు, స్థానిక అధికారులు ఆయనకి ఎన్నిసార్లు చెప్పినా కూడా మరి ఆయన ఆ యొక్క కోర్టుకు వెళ్లకుండా మరి నేరుగా మా మీదకి దౌర్జన్యానికి వస్తున్నాడు. మరి కబ్జా మీద ఉన్న వారి మీదకి దౌర్జన్యానికి రావడం ఎంతవరకు సబబు మీరే ఆలోచించండి. ప్రజలు మరి న్యాయం ఎరిగిన మీరందరూ కూడా మరి దయచేసి ఆయన కోర్టుకు వెళ్ళి కోర్టులో ఆయన యొక్క మరి అధికారిక పత్రాలని ఆయన సమర్పించి మరి జడ్జి ఎదుట ఆయన నిరూపించుకొని మరి ఆ యొక్క కోర్టు ఆర్డర్ ద్వారా వచ్చినట్లయితే మేము మరి ఆ యొక్క భూమిని ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నాం. దయచేసి సరైన మార్గంలో వెళ్ళవలసిందిగా మేము కోరుచున్నాం.